వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్ర వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3989 అడుగుల 7 అంగుళాలు లాగి మొదటి బహుమతి 60,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క 60,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే, జెడ్పీటీసీ చైర్మన్ మరియు రాజంపేట వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి ఆ యొక్క నగదు బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. బహుమతి సాధించిన వారు పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లి వారి జత 3345 అడుగుల 3 అంగుళాలు లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క రెండో బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని అన్నమాచార్య కాలేజీల కరెస్పాండెంట్ గారు బహుకరిస్తున్నారు, అందజేస్తున్నారు. చేపట్టండి సార్. క్లాప్స్ కొట్టాలా, గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్. మూడో బహుమతి సాధించిన వారు మూలే ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3322 అడుగుల 6 అంగుళాలు లాగి మూడో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నారు. ఏబి మహేశ్వర్ రెడ్డి గారు, గుండ్లూరు సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు 40,000 రూపాయల మొత్తాన్ని మూడో బహుమతి. కొట్టాల, క్లాప్స్ కొట్టాల, గట్టిగా చప్పట్లు. రైట్. బహుమతి సాధించిన వారు శ్రీరాముని ఆశీస్సులతో మూలే సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3256 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఆ యొక్క నాలుగో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని ఆకెపాటి రంగారెడ్డి గారు బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు. ఐదో బహుమతి పుత్తా నాగసుబ్బారెడ్డి గారు, జంగంపల్లి గ్రామం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2799 అడుగుల దూరాన్ని లాగి, సారీ, 3255 అడుగుల 5 అంగుళాలు లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క ఐదో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని ఆకెపాటి రంగారెడ్డి గారే బహుకరిస్తున్నారు. రైట్. ఆరు కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకులపల్లి వారి జత 3043 అడుగుల 4 అంగుళాలు లాగి ఆరో బహుమతి 10,000 రూపాయలు. ఆ యొక్క 10,000 రూపాయల మొత్తాన్ని కృష్ణా లాడ్జి శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు. రైట్. ఏడో బహుమతి టిసిఎస్ఆర్ బుల్స్ ద్వారసల చంద్రశేఖర్ రెడ్డి గారు, వసంతపేట, పగడాలపల్లి నాగేష్ గారు, కల్లూరు వారి జత 2799 అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. గౌరవనీయులు ఆకెపాటి అనిల్ రెడ్డి గారు, అనిల్ కుమార్ రెడ్డి గారు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు. ఈ జనాలు లాస్ట్ లో కొట్టలేకున్నారు.
ఆ ఎనిమిదవ బహుమతి చివరిగా గంగిరెడ్డి గారు, శంభురెడ్డి గారు తలపనూరు, కంబైన్ ఇరగంరెడ్డి బాలపెద్దిరెడ్డి గారు చిన్న సింగనపల్లి. ఆడొస్తున్నాడు పెద్ద ఆయన. ఎనిమిదవ బహుమతి 3000 రూపాయల మొత్తాన్ని. రైట్, క్లాప్స్ కొట్టాలా చివరిగా అందరు గట్టిగా చెప్పండి. రైట్, ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి గౌరవనీయులు పెద్దలందరూ కూడా విచ్చేసిన ప్రజాప్రతినిధులు, ఆకేపాటి కుటుంబ సభ్యులు మరియు అమర్నాథ్ రెడ్డి గారు, వారి సోదరులు అనిల్ కుమార్ రెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు, వారి అనుచరులు, విచ్చేసినటువంటి పశు పోషకులు, వారి అభిమానులు, కార్యకర్తలు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలతో కార్యక్రమంలో భాగస్వాములై జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వచ్చేసరికి ఇప్పుడు ఈ సంవత్సరం ఒకటే, అప్పటికప్పుడు అంతా వారం రోజుల్లోనే ఆడుకున్నారు. వచ్చేసరికి మూడు సైజులు జరపాలని చెప్పి మూడు బండలు కూడా కొత్తగా కొట్టించారు పెద్ద ఆయన. ఒకసారి క్లాప్స్ కొట్టాలి, అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి వచ్చే సంక్రాంతికి ఎమ్మెల్యేగా నిలబడి గెలిచి మూడు సైజుల పోటీలు నిర్వహిస్తామని చెప్పి ముందే తెలియజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు. రైట్, రాజంపేట గడ్డ, ఆకెపాటి అడ్డ, రాజంపేట గడ్డ.